కర్నూల్ పట్టణంలోనే స్థానిక లక్ష్మీనగర్లో ఉన్న క్రిస్టియన్ ప్రార్థన మందిరం ఆదివారం ఆరాధన చేసుకునేందుకు వీలు లేకుండా రిజిస్టర్ లేని సంఘం నాయకులు క్రిస్టియన్ ప్రార్థన మందిరంకు తాళాలేసి ప్రార్థనకు అంతరాయం కలిగిస్తున్నారని అన్నారు. క్రైస్తవులకు వారంలో ఒకరోజు ముఖ్యమైన దినంగా ఆదివారం ఆరాధన దినంగా భావిస్తారు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన క్రిస్టియన్ అసెంబ్లీ ప్రార్థన మందిరంకు ఎప్పుడు తాళాలు వేసి ఆరాధనకు అంతరాయం కలగలేదని అన్నారు.
మా ప్రభా ప్రభాకర్ మరి బాలు ముత్తు విషయంలో రాకపోకల్లో తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీట్ యూజీ కౌన్సిలింగ్లో మా ఎంసెట్ వాటిలో కూడా మా ప్రభా మరి వారు అడ్మిషన్
మీరు ఎట్లా మీరు ఎట్లా దానికి
ఓ ఆయన వచ్చిండు తీయద్దు ఉండు.
నేనంటే అట్లే ఉంది. నేను ఈ ట్రబుల్ అయిపోయాడు. ఏ చోట చూస్తారు అని చెప్పిన నేను.
రాదు గిట్ట తాను రాదు వేసింది బొక్క.
అట్లా తిరిగితే ఫేస్ చేస్తే ప్రేయర్ చేసినట్టు ఉంటుంది. నిరసనలాగా నిలబడతావు.
ఈ స్థానిక సంఘం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఇక్కడ నడుస్తూ ఉంది. ఇక్కడ ఎనభై మూడో సంవత్సరం ఈ స్థలానికి వచ్చి ఇక్కడ మందిరము కట్టుకోవడం జరిగింది. ఆనాడు దినాలలో అన్నిటువంటి వారే ఈ సంఘానికి, ఈ మందిరానికి ఎంతో సహాయం చేశారు. కానీ రెండు వేల పదమూడులో ఆస్తుల పరిరక్షణ కోసం మాత్రమే ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మరి ఐదు మందితో అక్కడ ప్రారంభించడం జరిగింది. కాలక్రమంలో కొన్ని అనివార్య కారణాల వలన రాజీనామా చేయడం వలన కొన్ని పోస్టులు వేకించబడినాయి. ఆ పోస్టుల్లో కొందరు నియమించడం జరిగింది. ఆ కొత్తగా నియమింపబడిన వ్యక్తుల ద్వారానే మరలా ఈ సమస్యలు ఉత్పన్నమవుతుంది. ట్రస్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం అంటే సంఘం యొక్క క్షేమం కొరకు ప్రయాసపడాలి. రెండోది ఆస్తుల పరిరక్షణ, అంటే చట్టపరంగా బయట వారి నుంచి ఏదైనా వచ్చినప్పుడు లీగల్గా ఎదుర్కోవడానికి అది లీగల్ బాడీ తప్ప సంఘం మీద వాళ్ళకు ఎలాంటి అధికారం కానీ ఆధిపత్యం ఉండదు. పరిపాలన అంతా కూడా స్థానిక సంఘంలో పెద్దలు, సేవకులు, పరిచారకుల ఆధ్వర్యంలో జరుగుతుంటుంది. అన్ని కార్యక్రమాలకు వారు వెనుకలుండి నడిపించాలి తప్ప ముందు ఉండడానికి లేదు. కానీ మరి ఇటీవల వాళ్ళకున్న ఆలోచన ఏమిటో మాకు తెలియదు. కానీ వాళ్ళు విభేదించి సంఘం అంతా కూడా కలిసి పనిచేస్తున్న ఈ తరుణంలో వాళ్ళు కేవలము ట్రస్టు గొప్పదనడము, ట్రస్టులోకి ప్రతి ఆదివారం కానుకలు రావాలనడము జరిగింది. దానిని స్థానిక సంఘ పెద్దలు కానీ, పరిచారకులు కానీ, సేవకులు కానీ ఏ ఏకీభవించలే. ఎందుకంటే సంఘం యొక్క అభివృద్ధి తర్వాత అక్కలు తీరిన తర్వాతనే మేము ఇస్తాము ఇవ్వమన్నట్టు మాట మాట వచ్చింది. ట్రస్ట్లో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఉన్న సభ్యుల మధ్య కూడా సరైనటువంటి అవగాహన లేక కొంత డిస్ప్యూట్ రావడం కూడా ఒక కారణం. అది ఏమంటే ఇప్పుడు ఈ డెబ్బై మూడు సంవత్సరాల సంవత్సరం చరిత్రలో సంఘం ఎప్పుడు కూడా మూతపడి ఆరాధన ఆగిపోయిన సందర్భాలు లేదు. కానీ ముఖ్యంగా పోలీస్ శాఖ వాళ్ళు వాళ్ళ ఆలోచన, అలాగే రెవెన్యూ వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళు ఇక్కడ ఏదో గొడవలు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి కాబట్టి అల్లరిని అరికట్టడానికి మందిరాన్ని మూత వేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏం అల్లర్లు ఏం లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవి మామూలే, ఈ చిన్న చిన్న ఉంటాయి, కూర్చొని పరిష్కరించుకుంటే పోయేదానికి అనవసరంగా రెవెన్యూ పోలీస్ శాఖ వారికి చెప్పడం, వాళ్ళు మళ్ళీ రెవెన్యూ వాళ్ళకి రాయడము, అది ఆసరా తీసుకుని వాళ్ళు కంప్లీట్గా మందిరాన్ని మూత వేసి ఆరాధన జరగకుండా చేశారు. మరి మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా పోలీస్ శాఖ వారు కానీ రెవెన్యూ వారు కానీ ఇంకా అంటే ఇది ఇంటర్నల్ ప్రాబ్లం, ఇంటర్నల్ ప్రాబ్లంను దాని ఎక్స్టర్నల్ ప్రాబ్లం వాళ్ళు
సంఘం సభ్యులేదంటారా?
రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్ల
తీసుకున్నారు. ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే కూర్చొని పరిష్కరించుకోవాలన్నారు. ఒకవేళ ఏదైనా న్యాయబద్ధంగా కరెక్ట్ అయినప్పుడు లీగల్గా ప్రొసీడ్ కావచ్చు, కోర్టు ఎన్నో ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి కదా.
అది ఇంకోటి చెప్తాను.
కోర్టులో ఉంది.
ఒక ఒక ప్రభుత్వ అధికారులుగా మందిరాలను మూతేసి భక్తులకు ఆరాధన చేయకుండా స్వేచ్ఛను హరించడం అనేది ఇది చేసుకునే భాగ్యం ఉంది.
కోర్టులో ఉంది.
కానీ ఎందుకు ఇక్కడ నా పేరు జాన్ పీటర్.
మీ పేరు సార్? మీ పేరు?